జమ్మికుంట పట్టణంలోని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు జన్మదిన వేడుకలను అట్టహాసంగా కాంగ్రెస్ నాయకులు నిర్వహించారు. హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు పుట్టినరోజుల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక గాంధీ చౌరస్తా వద్ద భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్వమత ప్రార్థనలను నిర్వహించి ప్రణవ్ బాబును గజమాలతో ఘనంగా నాయకులు సత్కరించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రణవ్ బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయడంతో పాటు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు.
ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు అన్నగారికి. Happy birthday.
ఆయుఃకీర్తిం ప్రజాన్నదో.
కొరపల్లి.
నేను తెలియజేస్తూ, మరి స్వతంత్ర దినోత్సవం రోజు ముందుగా అది ఆ స్వతంత్రం ఉంది కాబట్టి మనం ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మనం చేసుకోగలుగుతున్నాం. మరి మా మహనీయులకు అందరికీ ఒకసారి వాళ్ళందరికీ మనం జయహో అని సభాముఖంగా ఒకసారి మనం తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు అదృష్టశాతం నా పుట్టినరోజు కూడా రావడం జరిగింది కాబట్టి సో ఖచ్చితంగా ఇంత బ్రహ్మాండంగా ప్రతి ఒక్కళ్ళు మండలి నుంచి కానీ పట్టణం నుంచి కానీ అందరూ వచ్చినందుకు శిరస్సు వంచి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి సరే పుట్టినరోజులు అంటే మనకు వస్తుంటే పోతుంటే నడుస్తుంటది, కానీ ఇంత బ్రహ్మాండంగా మీరు అందరూ ప్రేమ అభిమానం చూపిస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇట్లాంటి సేవ చేసుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోవాలని ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా వచ్చినందుకు, ఇక్కడ ఆశీర్వాదాలు ఇచ్చినందుకు అయ్యగారు కానివ్వండి, పాస్టర్ గారు కానివ్వండి, ఇమాం గారు కానివ్వండి, అందరికీ మరొకసారి చేతులు జోడించి వాళ్ళకు కూడా నా కృతజ్ఞత ధన్యవాదాలు నేను తెలియజేస్తూ, మరి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ శ్రమ తీసుకొని మరి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేసి పిలిచినందుకు, నన్ను ఇక్కడ అవమానించినందుకు ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ వేదిక పైన ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ యువకులకు అందరికీ మరొక్కసారి పేరు పేరున.
ప్రణవ్ బాబు పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా స్థానిక మూర్గులగూడెం చౌరస్తా వద్ద యువజన కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రణవ్ బాబుపై తమకున్నటువంటి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశం కోటి సుంకరి రమేష్, మండల అధ్యక్షులు పరశురాములు, మలుగూరి సదానందం, చంద్రగిరి శ్రీనివాసు, మహిళా కాంగ్రెస్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు ప్రణవ్ బాబును ఘనంగా సన్మానించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ప్రణవ్ బాబు నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తలతో కొత్త జోష్ నింపుతున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన రోజు తాను పుట్టినరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటుగా నిరుపేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో నియోజకవర్గంలోని ప్రతి నిరుపేదకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని పేర్కొన్నారు.
మరి ప్రణవ్ బాబు గారు గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిపోయినప్పటికీ ఈ ప్రాంతంలో ఉంటూ ప్రజా సమస్యలు పట్టించుకుంటూ ప్రభుత్వంకెళ్ళి వచ్చే సంక్షేమ పథకాలను నిరుపేద కుటుంబాలకు అందే విధంగా చేస్తూ ఇన్ఛార్జి మంత్రి కోటాలో వచ్చే నిధులను తీసుకొచ్చి ఈ పట్టణం కానీ మండలాల్లో కానీ గ్రామాలలో అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. నిరంతరం ప్రజా శ్రేయస్సుల కోసం మరి అదే సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, డబల్ బెడ్రూమ్ అయితేనేమి, ప్రభుత్వంతో ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకం సన్నబియ్యం కార్యక్రమం అయితేనేది, రేషన్ కార్డు కా కార్డు అయితేనేమి, ప్రతి కార్యక్రమాన్ని నిరుపేద కుటుంబాలకు అర్హులందరికీ అందే విధంగా చర్యలు చేపడుతూ.
హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ ప్రణవ్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా శివాలయంలో ఈరోజు block block Congress, town Congress, youth Congress అందరి అధ్యక్ష ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు శివాలయంలో జరుపుకోవడం, వారి పేరు మీద ఇవాళ అన్నప్రసాద వితరణ కూడా జరపడం జరుగుతుంది.